మీడియా ప్రతినిధులపై దాడి చేసిన తరుణంలో టాలీవుడ్ ప్రముఖ నటుడు మోహన్ బాబుకు రాచకొండ సిపి సుధీర్ బాబు నోటీసులు జారీ చేశారు. రేపు ఉదయం 10:30కు విచారణకు హాజరు కావాలని ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. మరోవైపు రాచకొండ పోలీసుల ఆదేశాల మేరకు mohan babu, manchu manoj లైసెన్స్ తుపాకులను ఫిలింనగర్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే తన ఇంటి వద్ద జర్నలిస్టుల మీద mohan babu దాడి చేసే వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఇదిలా ఉండగా నటుడు mohan babu గచ్చిబౌలిలోని కాంటినెంటల్ ఆసుపత్రిలో చేరారు. ఆయనకు ఆసుపత్రి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. పెద్ద కొడుకు మంచు విష్ణుతో కలిసి ఆయన కాంటినెంటల్ ఆసుపత్రికి వెళ్లారు. ఇంకోవైపు జర్నలిస్టులపై mohan babu దాడిని నిరసిస్తూ పలువురు జర్నలిస్టులు కాంటినెంటల్ ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా manchu manoj mohan babu ఇంటి ముందు నా కూతురు నాకివ్వండి అని గేట్ బయట ఉండి అడుగుతున్నాడు. అసలు ఏం జరుగుతుంది మంచు ఫ్యామిలీలో వేచి చూడాలి.